యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాము. ఈ యేసుని దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని సేవకునిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే వారికి ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాను, వారికి వందనాలు తెలియజేస్తున్నాను. మీరు నేను ప్రభు బిడ్డలు కావడాన్ని బట్టి, ప్రభు రక్తం చేత కడగబడ్డాన్ని బట్టి, ప్రభు ఆత్మ చేత నడిపించబడ్డాన్ని బట్టి, ప్రభు వాక్యం చేత ఆదరించబడుతున్నాం కాబట్టి మనందరము ప్రభు యొక్క ఇంటిలో సభ్యులం కనుక, ప్రభు యొక్క తోటలో పనివారం కనుక మీరు నా ఆత్మీయ బంధువులని నేను భావిస్తున్నాను. మనందరం ఆత్మీయ బంధువులం. ఒకరికొకరం మనం ఆత్మ సంబంధంగా నైబర్స్, ఇరుగు పొరుగు లాంటి వాళ్ళం. మనం పొరుగు వాళ్ళం, ఇరుగు పొరుగు లాంటి వాళ్ళం. పొరుగు వాళ్ళంటే అక్షరార్థంగా మన ఇంటి ఎదురుగానో పక్కింటోనో అటు ఇటు ఉన్న వాళ్ళని కాదు. అవసరతలో ఉన్న ప్రతివాడు మనకు పొరుగువాడే, మన నైబరే అనేటువంటి సత్యాన్ని యేసు ప్రభు మంచి సమరయుడు అనేటువంటి, లేకపోతే సమరయుని ఉపమానం ద్వారా ఆయన మనకు తెలియజేశాడు. నా పొరుగువాడంటే ఎవరు ప్రభువా ఆయన అడిగారు. మంచి ప్రశ్న అడిగారు. ప్రశ్న అడిగినప్పుడు ప్రశ్నకు ఆయన ఒక ఉపమానం చెప్పాడు. సరేనా? వాళ్ళ ప్రవర్తనను బట్టి వాళ్ళకు ఒక ఉపమానం చెప్పాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నను బట్టి వాళ్ళకు ఒక ఉపమానం చెప్పాడు. వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు విసిగిపోయినారని తెలుసుకొని వాళ్ళకు ఒక ఉపమానం చెప్పాడు. ఆయా సందర్భాల్లో వాళ్ళకు ఉపమానం, వాళ్ళు ప్రోత్సహించడానికి ఆయన ఉపమానం చెప్పాడు. ఇలా వేరు వేరు ఉపమానాలు ఉన్నాయి, మనం వాటిలోకి వెళ్ళలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు సాయంకాలం 6:30 గంటల నుంచి టౌన్ హాల్లో జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక 9 గంటల తర్వాత, 9-10 గంటల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఆలస్యంగా రావద్దు, టైం మెయింటైన్ చేయండి. ఎందుకంటే మేము కూడా టైం మెయింటైన్ చేస్తున్నాం. 6:20, 6:15 కల్లా మేమందరం అక్కడే ఉంటాం, ఇంకా ముందే ఉంటాం. మా వాలంటీర్స్, మా సోదరులు, మా చర్చ్ మెంబర్స్ అందరూ అక్కడే ఉంటారు. 6:30కి పాటతో మనం కార్యక్రమాన్ని ఆరంభిస్తాం. 6:30 నుంచి 7 గంటల 35 నిమిషాల సేపు, లేకపోతే 1 గంట 5 నిమిషాలు పాటలు, తర్వాత ఒక 10 నిమిషాలు వర్షిప్ జరుగుతుంది. తర్వాత first message pastor Y Moshe గారు, వైఎస్ఆర్ నగర్లో పరిచయం చేస్తున్నటువంటి యవన దేవజనులు, వారు వాక్య పరిచయం చేస్తారు. తర్వాత నేను వాక్య పరిచయం చేస్తాను. 9:30కి మీటింగ్ అయిపోతుంది. ఒక్క 3 గంటలు మాత్రం ప్రభు సన్నిధిలో గడపడానికి మంచి అవకాశం. స్తోత్రం. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మీటింగ్ మీరు రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఇప్పటివరకు ఈ మీటింగ్ గురించి తెలియని వారు ఎవరైనా ఉన్నట్లయితే మీటింగ్ వివరాలు, ఈసారి పాంప్లెట్ కూడా వేయలేదు, వాట్సాప్లో పాంప్లెట్ షేర్ చేయడమే జరిగింది. కనుక వీలు కలిగిన వారు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ మీటింగ్లో పాల్గొని దేవుని దీవెనలు పొందాల్సిందిగా కోరుతున్నాం. దేవుడు అక్కడ తన దాసుల ద్వారా ఏం మాట్లాడతాడో మనకు తెలియదు. ఏం మాట్లాడినా అది ఆశీర్వాదకరంగా ఉండాలి. అది మంచి నేలన పడిన విత్తనాల్లాగా ఉండాలి. ఆ వాక్య పరిచర్య, ఆ కూడిక ప్రయోజనకరంగా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలాన్ని ఇచ్చేటువంటి ఒక పరిచర్యగా లేకపోతే అనుభవంగా ఉండాలని కోరుకుంటున్నాను. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరికీ దేవుడు 2 వీలర్స్ ఇచ్చాడు, 4 వీలర్స్ ఇచ్చాడు, 3 వీలర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వాహనాలతో రండి. అక్కడ పార్కింగ్ కూడా కావాల్సిన స్థలం ఉంది. ఆ టౌన్ హాల్లో మన ఆ మీటింగ్ జరిగే హాల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడు టాయిలెట్స్ ఉన్నాయి. అక్కడ మీరు టాయిలెట్స్ వాడుకోవచ్చు. ఆ హాల్ నుంచి కొద్దిగా నేరుగా వెళ్తే అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి ఆ టౌన్ హాల్ను బట్టి నేను దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. మనకు ఆ హాల్ తక్కువ రెంట్లో దొరుకుతుంది కనుక, నగరపు నడిబొడ్డులో ఉన్నప్పటికీ తక్కువ రెంట్లో దొరుకుతుంది కనుక మనం అక్కడ జరుపుతున్నాం.
అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజల్లో మార్పు జరగాలి. కాబట్టి నెల్లూరు నలుమూల నుంచి ఉన్నటువంటి ప్రజల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కనుక ఖచ్చితంగా రండి. పోయిన నెలలో పొదలకూరు నుంచి, అంతకుముందు నెలలో పొదలకూరు నుంచి, బుచ్చి నుంచి, ఇంకా వేరు వేరు ప్రదేశాల నుంచి కూడా ప్రజలు వచ్చారు. కాబట్టి దగ్గర దగ్గర వాళ్ళందరూ ఈ మీటింగ్లో కలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఇది పాస్టర్స్ మీటింగ్ కాదు, ఇది పాస్టర్స్ కోసం కాదు, ఇది విశ్వాసుల కోసం మాత్రమే. ఎవరైనా పాస్టర్స్ వచ్చినా మనకేం ప్రాబ్లం లేదు. తర్వాత భోజనం ఏర్పాటు చేయడం లేదు, కానీ స్నాక్స్ మాత్రం ఇస్తున్నాం. మీరు ఆ స్నాక్స్ తీసుకొని వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవునికి స్తోత్రం. మీటింగ్ తర్వాత నన్ను కలుసుకోవచ్చు, నాతో మీరు మాట్లాడవచ్చు. నా తోటి దేవుజనులు కూడా ఇంచుమించు 10 మంది వరకు ఉంటారు. కనుక వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ కావచ్చు, వాళ్ళ చేత ప్రార్థనలు చేయించుకోవచ్చు, వాళ్ళ కౌన్సిలింగ్ మీరు పొందొచ్చు. ఇది మంచి అవకాశం. కనుక ఒకవేళ పాట పాడాలని ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు 7 గంటల్లోపు వస్తే మీకు పాటకు అవకాశం ఉంటుంది. 7:30 తర్వాత వచ్చి మాకు పాట కావాలంటే కుదరదు. పాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదు, వాక్యానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కనుక ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకుంటూ మీరు కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. Then hope to see you at town hall near VRC ground, Nellore today by 6:30 PM. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనం ప్రవక్త యొక్క పనులు, అనగా ప్రవక్త యొక్క బాధ్యతలు, what are the works or the deeds or the responsibilities of a prophet. అపోస్తులుడైనా, ప్రవక్త అయినా, కాపరి అయినా, ఉపదేశకుడైనా, సువార్థికుడైనా ఈ 5 విధాలైన పోస్టులు, 5 విధాలైన ఆఫీసర్స్ ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో ప్రస్తావించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పోస్టులు ప్రస్తావించబడ్డాయి. వాటిలో ఒక పోస్టు ప్రవక్త, the second post prophet, the office of the prophet. అక్కడక్కడ అపోస్తులు ప్రవక్తల యొక్క సమావేశం అని పెడుతున్నారు. వాళ్ళలో ఎంతమంది అపోస్తుల్లో ఎంతమంది ప్రవక్తలో మనకు తెలియదు. ప్రతి వాళ్ళు అనుకుంటున్నారు మేము అపోస్తులమేమో, ప్రతి వాళ్ళు అనుకుంటున్నారు మేము ప్రవక్తలమేమో. హైదరాబాదు నగరానికి వెళ్తే చాలాసార్లు నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన ప్రజలను గమనించినప్పుడు ఇంచుమించు యవనస్తులు కూడా, వాక్యం సరిగా తెలియని వాళ్ళు కూడా ప్రవక్తలు అని చెప్పుకుంటూ, అపోస్తులు అని చెప్పుకుంటూ వాళ్ళు మీటింగ్సు, పాంప్లెట్స్ ఇవన్నీ వేసుకుంటున్నప్పుడు వాళ్ళని చూసి కాస్త బాధ, కాస్త అదే సమయంలో నవ్వు వస్తుంది. నువ్వు అపోస్తుడివా, మంచిదే, పంపబడు. ఎక్కడికి పంపబడకుండా నువ్వు ఉన్న నగరంలో నువ్వు ఉన్న చోట ఉంటే నువ్వు అపోస్తుడు ఎలా అవుతావు? 3 మిషనరీ ప్రయాణాలు చేశాడు, విస్తారమైన దూరం ప్రయాణం చేశాడు మొదటి శతాబ్దంలోనే పౌలు గారు. ట్రాన్స్పోర్టేషన్ అధికంగా లేని రోజుల్లో అలా చేసినప్పుడు, ఈ రోజులో ట్రాన్స్పోర్టేషన్ అధికంగా ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు వీటిని? ఎందుకు ప్రభువు కోసం ప్రయాణించకూడదు? ప్రభువు కోసం పరుగులెత్తకూడదు? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పినట్టు దేవుడు మీ సొంత జిల్లాలోనే సువార్త ప్రకటించండి, మీ సొంత మండలంలోనే ప్రకటించండి, మీ సొంత గ్రామంలోనే ప్రకటించండి అని కాదు.
సర్వలోకానికి వెళ్ళండి. సర్వలోకానికి వెళ్ళగలిగిన వారు వెళితే, మారగలిగిన వారు మారితే, స్తోత్రం, అప్పుడు ఈ భూమి మీద దేవుని రాజ్యం కట్టబడుతుంది. నేను నా సంఘమును కట్టుదును అని ప్రభువు చెప్పినట్టు మాట నెరవేరుతుంది. ఆయన తన సంఘమును తన ప్రజల ద్వారా కడుతున్నాడు. ఆయనే స్వయంగా వచ్చి కట్టడం లేదు. నోవహు ఓడను కట్టినట్లుగా ఆయన కట్టడం లేదు. కానీ ఆయన మాలాంటి సేవకుల ద్వారా ఒక దైవికమైన నిర్మాణం, ఒక ఆత్మ సంబంధమైన ఆలయముగా, లేకపోతే ఆత్మ సంబంధమైన మందిరంగా, సజీవమైన రాళ్లుగా మనల్ని మార్చి అలా చేసుకుంటున్నాడనే సంగతిని గుర్తు చేసుకోవాలి. ప్రవక్త యొక్క పనులు పునరుత్థానాన్ని గురించి చెప్పాలి. మరణము జరిగిన చోట పునరుత్థానం ఉంటుంది. చచ్చిన వాడు లేవాలి. నా కుమారుడు తప్పిపోయెను మరలా దొరికెను, చనిపోయెను మరలా బతికెను అని తండ్రి అన్నాడు. అవును, మరణించిన వాళ్ళు బతకాలి. అదేంటండి, మరణించిన వాళ్ళు ఒకసారి మరణించిన వారు కదా, మళ్ళీ బతికే అవకాశం లేదు కదా అని మీరు అనొచ్చు. వాస్తవమే, మీరు చెప్పినటువంటి లిటరల్ ట్రూత్. అదే సమయంలో ఆత్మీయ సత్యం ఏంటంటే చనిపోయిన వారు తిరిగి లేస్తారు. ఈ మాట చెప్పినప్పుడు అభ్యంతరకరంగా ఉండొచ్చేమో, చనిపోయిన వాళ్ళు తిరిగి లేవడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని. చనిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారు. ఎప్పుడు అంటే, అలాగైతే మా నాన్ననో మా తాతనో మా అవ్వనో మా మామయ్యనో మేము చూడొచ్చా? చూడగలరు. చనిపోయిన వాళ్ళు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి లేస్తారని కాదు. ఒకరోజు యోహాను సువార్త 5వ అధ్యాయంలో రాయబడింది, మనుష్య కుమారుని శబ్దము విని మృతులు లేస్తారు అని రాయబడింది. సమాధుల్లో ఉన్న వాళ్ళు లేస్తారు అని చెప్పబడింది. సమాధుల్లో ఉన్న వాళ్ళు తిరిగి లేస్తారంటే సమాధుల్లో ఎవరున్నారు? మనుషులు లేరు. సమాధుల్లో కవులు, రచయితలు, లేకపోతే డాక్టర్సో పాస్టర్లో లేరు. చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు అక్కడ. ఆ చచ్చిపోయిన వాళ్ళు కవులో, రచయితలో, పాస్టర్లో, డాక్టర్లో, యాక్టర్లో ఎవరైనా కావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, లాజరు దేవుని యొక్క శబ్దం విని, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శబ్దం విని లేచాడు. లాజరికి 4 రోజుల్లో మరియ యొక్క స్వరం వినబడలేదు, మార్త స్వరం వినబడలేదు, యూదుల యొక్క స్వరం వినబడలేదు. ఆయన వినది ఒకే ఒక వాయిస్ విన్నాడు, యేసు వాయిస్ విన్నాడు. యేసు ఆజ్ఞాపించాడు, యేసు బిగ్గరగా చెప్పాడు, యేసు ప్రార్థించాడు. That's all. లాజరు బయటకు వచ్చేసాడు. ఒక్క లాజరు బయటికి వచ్చినట్టుగా ఒకరోజు అనేక మంది లాజరులు, లాజరమ్మలు బయటకు వస్తారు. దేవుని స్తోత్రం. అది దేవుని వాక్యంలో రాయబడిన విషయాలు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. ప్రభువును గుర్తించాలి. ప్రభువు మారువేషములో వచ్చినప్పటికీ, మరో రూపములో వచ్చినప్పటికీ కూడా ప్రభువు తోటమాలిలాగా గుర్తించబడినప్పటికీ, చూడబడినప్పటికీ, కనబడినప్పటికీ, తోటమాలి అయ్యా ఆయన్ని ఎక్కడ పెట్టారో చెప్పండి సార్. వెంటనే యేసు ప్రభు తిరిగి చూచి ఆమెను మరియా అని పిలిచాడు. అప్పుడు రబ్బుని లేదా రబ్బీ, బోధకుడా అని ఆమె సంబోధించింది. ఆమెకు అర్థమైంది, అప్పుడు గుర్తుపట్టింది. ఆయన చూసి ఆయన్ని తోటమాలి అనుకొని, ఆయన స్వరం విన్నప్పటికీ ఎవరిదోలే అని అనుకొని, కానీ ఆమె ఆయన్ని చూసింది. ఆమెతో ఆయన మాట్లాడాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ మనం ఆలోచిస్తున్న మాట, ప్రభువును గుర్తించి ప్రభువు యొక్క పిల్లలకు, ప్రభు యొక్క బిడ్డలకు సేవ చేయడం, అంతేకాకుండా తమ కొరకు కాకుండా ఇతరుల కోసం, మన కొరకు కాకుండా నెక్స్ట్ జనరేషన్ కొరకు మనం పరిచర్య చేస్తున్నట్లుగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. ప్రవక్త యొక్క పనులు, ప్రజలకు పరిచర్య చేయడం, తన కొరకు కాకుండా ఇతరుల కొరకు ప్రవచనాత్మకంగా పనిచేయడం, భవిష్యత్తును దృష్టి పెట్టుకొని, అంటే భవిష్యత్తును మైండ్లో కలిగి పరిచర్య చేయడం. స్తోత్రం, హల్లెలూయా. పనివాడు జీతానికి పాత్రుడు. ప్రవక్త పని చేస్తే జీతం ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది, దేవుడు ఇస్తాడు. సరే, దేవుని స్తోత్రం. దీని గురించి ప్రవక్తకు పని ఉన్నట్టుగా కాపరికి పని ఉంది, సువార్థికునికి పని ఉంది, అపోస్తులకి పని ఉంది. ప్రతి వానికి ఏదో పనిని పెట్టాడు దేవుడు. 100 మంది ఉంటే 100 మందిలో 50 మందే పని చేయండి, 50 మంది నిద్రపోండి అని చెప్పడం కాదు దేవుని యొక్క ఉద్దేశం. 12 మందిని యేసు ప్రభు ఎందుకు పిలిచాడు అంటే, స్తోత్రం, ఒకవేళ ఒక 5-6 మంది పనిచేస్తారు, మిగతా వాళ్ళు నిద్రపోతారేమో అనే ఉద్దేశంతో, అందరూ పని చేయాలి అనే ఉద్దేశంతో ఆయన పిలిచాడు. 12కున్న ప్రాధాన్యత మనకు పాత నిబంధనలో తెలిసిందే, 12 గోత్రాలని. కనుక వీటి గురించి మనం మాట్లాడుకోవడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 32వ వచనం. Book of Acts of Apostles, 2nd chapter verse 32.
ఈ యేసును దేవుడు లేపెను,
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేము కొందరు సాక్షులమని కాదు, మేమందరము సాక్షులము.
దీనికి మేమందరం సాక్షులము.
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 32వ వచనంలోని మాట ఇది.
నేను చదువుతున్నాను. స్తోత్రం. Can't you see it? మీరు దీన్ని చూడలేరా? God has resurrected Jesus Christ and we all have seen him. మేమందరము ఆయన చూసాం అని అక్కడ రాయబడింది. ఏంటి ఇక్కడ వాడుక భాషలో కూడా చదువుకుందాం.
కావున దేవుడు ఈ యేసుని మృత్యువు నుండి బ్రతికించాడు.
మృత్యువు నుండి, మరణం నుంచి బతికించాడు.
దీనికి మేమంతా సాక్ష్యము.
దీనికి మేమందరము సాక్షులము అని ఇక్కడ రాయబడింది. దీనికి అంటే దేనికి? కింద ఫుట్ నోట్లో లేక ఈయనకు, యేసుకు, క్రీస్తుకు మేము దీనికి సాక్షులము అంటున్నప్పుడు దేనికి? వ్యక్తికి, లేకపోతే సాక్షులము, యేసుకు సాక్షులము, మీరు నా సాక్షులై ఉంటారు. ఆయన సాక్షులుగా ఉండడానికి మనల్ని పిలిచాడు. ఆయన సాక్షులుగా ఉండాలంటే ఆయన చెప్పింది వినాలి. ఆయన సాక్షులుగా ఉండాలంటే ఆయన చూస్తూ ఉండాలి. చూడకుండా వినకుండా సాక్షులయ్యే అవకాశం లేదు. చూడకుండా వినకుండా మాత్రమే కాకుండా తాకడం గురించి రాయబడింది. అంతేకాకుండా అనుభవించడం గురించి రాయబడింది. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. ప్రశ్న, దీనికి మేమందరము సాక్షులం, నిజమేనా? ఎవరున్నారు అక్కడ? కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఎవరున్నారు అక్కడ? యోహాను ఒక్కడున్నాడు. ఎవరున్నారు? రోమా సైనికులు ఉన్నారు. రోమా సైనికులు ఉన్నారు, వాళ్ళు సాక్ష్యం చెప్పలేరు. ఇప్పుడు శతాధిపతి యొక్క సాక్ష్యం మనకు తెలిసిందే. శతాధిపతి నిజంగా నీతిమంతుడు అన్నాడు, ఓకే. కానీ వీళ్ళు చెప్తున్న మాట, పేతురు చెప్తున్న మాట, ఇది ఎంతవరకు నిజము? దీనికి మేము సాక్షులం. ఒక చిన్న పాప అడిగింది, అంకుల్ మీరున్నారు కదా, మీరు ఆయనతో పాటు ఉన్నారు కదంటే, లేదు లేదు నేను ఆయనతో ఎందుకుంటే, ఆయన ఎవరండి, ఆయన నాకు తెలియదండి అని ఒట్టు పెట్టుకోవడం మొదలుపెట్టాడు, శపించుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆయనతో పాటు తిరిగాను, అవునండి తిరిగానండి, వలలు వదిలిపెట్టి, దోణులు వదిలిపెట్టి, తండ్రిని వదిలిపెట్టి తిరిగాము, అదే మేము చేసిన పెద్ద మిస్టేక్ అండి అని పశ్చాత్తాపపడడం లేదు. లేదు అంటే అవును ఉన్నామండి అని పాప ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు, ఈ విషయం ఇలాగే దాచి ఉంచమని చెప్పినట్టుగా కూడా లేదు. భయపడిపోయాడు. చూసారా? యేసుతో తిరిగాము అని చెప్పడానికి సిగ్గుపడుతున్న పరిస్థితి. యేసు ప్రభు బిడ్డలము, యేసు రక్షించాడు, క్రిస్టియన్స్ అండి.
ఒక వ్యక్తి తన సహోదరితో కలిసి రెంటెడ్ హౌస్ వెతకడానికి వెళ్ళినప్పుడు, మీరు ఏ క్యాస్ట్ అండి ఆయన ఆ ఇంట్లో అన్నప్పుడు క్రిస్టియన్స్. సారీ అండి, క్రిస్టియన్స్కి మేము ఇల్లు ఇవ్వమండి అని అన్నారు. అదేంటండి ఇది, మీరు ముగ్గులు వేస్తారు, వేయరు మీరు, ప్లస్ మీరు ప్రార్థనలు చేస్తారు, సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి ఏమనుకోవద్దు, క్రిస్టియన్స్కి ఇవ్వండి. ఇలాగా 10-20 ఇళ్ళు తిరిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఇవ్వము ఇవ్వము అన్నారు. ఇప్పుడు ఆ సహోదరుడు ఆ సహోదరితో అన్నమాట, ఓ పని చేద్దాం, ఈసారి ఒక ఇల్లు ఇటుకుదాం, వాళ్ళు మీరు ఏంటోళ్ళు అన్నప్పుడు మేము క్రిస్టియన్స్ కాదండి, మేము నాన్ క్రిస్టియన్స్ అండి అని చెప్దాం. ఆ సహోదరి ఒప్పుకోలేదు. అదేంటండి ఇది, మనం దేవుని బిడ్డలమైతే క్రిస్టియన్స్ కాదని ఎందుకు చెప్పుకోవాలి? ఎవడైనా క్రైస్తవుడన్న ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. ఆ పేరును బట్టి ఎవరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అందుకనే బయట వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నారు. మీ సర్టిఫికెట్లో ఒక పేరు ఉంటుంది, చర్చ్లో ఒక పేరు ఉంటుంది. మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ సదుపాయాలు సౌకర్యాలు కావాలి, ప్లస్ అదే సమయంలో మందిరములో వచ్చేటువంటి ఆ ప్రాధాన్యతలు కావాలి. రెండు దొరికే అవకాశం లేదు, ఏదో ఒకటి మిస్ అవుద్ది. ఎందుకు చెప్తున్నానంటే, అవ్వా బువ్వా కావాలంటే రెండు దొరకదు, కానీ ఏదో ఒకటి అవ్వో బువ్వ ఏదో ఒకటి దొరకాలి. అవో చేత్తో బువ్వా అని తెలివి ఎక్కువగా మాట్లాడడంలో అర్థం లేదు. ఏదో ఒకటి you will lose one, ఏదో దాన్ని పోగొట్టుకునే అవకాశం. మీకు ఎవరు కావాలండి? క్రీస్తు కావాలా, బరబ్బా కావాలా? ఇద్దరిని వదిలేసేయండి. కాదు కాదు, ఇద్దరు కాదు, ఒకరికి. సరే అయితే ఒక పని చేయండి, బరబ్బా మాకు కావాలి, యేసుని శిక్షించండి, సిలువ వేయండి. చూడుడి నేడు మీ ఎదుట దీవెనయు శాపం పెట్టుచున్నాను, చూడుడి మీ ఎదుట మరణమును జీవమును పెట్టుతున్నాను, మీకేది ఇష్టమో మీరు కోరుకోండి. యెహోషువ చెప్పాడు, ఏమండి మీ ప్రజలారా, మీ అందరికీ వందనాలు, ఎంతకాలం సహకరించారు, నేను పెద్దోడు అయిపోతే నేను చచ్చిపోతాను అనుకుంటున్నాను. నేను మా గురువు గారు మోషే గారు చచ్చిపోయారు, ఆయన చచ్చిపోయారు లేదా మరి దానికి మనకు తెలియదులేండి, దాంట్లో వెళ్ళలేదు. నేను చచ్చిపోతాను గ్యారంటీగా. నేను చచ్చిపోయిన తర్వాత అయినా నేను నా ఇంటి వారు, నా సంగతి వదిలిపెట్టినా నా ఇంటి వారు ప్రభువుని సేవిస్తారు. ఇక మీరంటారా, ఏదో మీరు బతికున్నప్పుడు మీ దేవుణ్ణి కొలిచామండి, మీరు చచ్చిపోయినప్పుడు ఎందుకండి అని అంటారేమో. అది మీ ఇష్టం. దాని విషయంలో నేను మిమ్మల్ని బలవంతంగా, ఇప్పుడు సేవిస్తున్న మిమ్మల్ని బలవంతంగా రేపు కూడా సేవించమని నేను చెప్పలేను. అది మీ వ్యక్తిగతమైన తీర్మానం, మీ పర్సనల్ చాయిస్. ప్రజలు నన్ను అలా మాట్లాడదు సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు, మేము కూడా మీలాగా యెహోవాను సేవిస్తాం. ఇన్ని సంవత్సరాలు యెహోవాను సేవించాం కదా, 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉండి కూడా ఆయన్ని సేవించాం. ఇక్కడ నుంచి వాగ్దాన దేశంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని సేవించకుండా ఎలా వెళ్తాం? ఆయన్ని సేవిస్తూనే ఉంటాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు సాక్షులు అని చెప్తున్నారు. ఎలా సాక్షులు? అదే నాకు అర్థం కాని విషయం. దీన్ని మెల్లగా జాగ్రత్తగా ధ్యానించినప్పుడు వాళ్ళు ఎలా సాక్షులయ్యారు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం ఆలోచిద్దాం. ఒకటి, లూకా సువార్త 24వ అధ్యాయం 10వ వచనం.
ఈ సంగతులు అపోస్తలులకు చెప్పిన వారు ఎవరనగా మగ్దలేనే మరియా, యోహానయు, యాకోబు తల్లి మరియు వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను.
స్తోత్రం. ఒకటి, స్త్రీలు చెప్పిన దానిని బట్టి వీళ్ళు సాక్షులయ్యారు. స్త్రీలు, కొంతమంది స్త్రీలు మగ్దలేనే మరియా, కొంతమంది వెళ్ళారు, సమాధిని చూశారు, అది ఓపెన్ అయ్యింది, అక్కడ యేసు ప్రభు లేడు, దేవదూతలు అమ్మ లేడమ్మా ఆయన లేచాడు, తాను మీతో చెప్పినట్టుగా లేచాడు. లేచి ఇదిగోండి ముందుగా వెళ్తున్నాడు, గలిలయకి వెళ్తున్నాడు, సౌత్ నుంచి నార్త్కి వెళ్తున్నాడు. దయచేసి మీరు అక్కడ ఆయన్ని గలిలయలో కనుగొనొచ్చు. ఒకటి, స్త్రీల యొక్క సాక్ష్యాన్ని బట్టి మేము సాక్షులమయ్యాం, ఇచ్చిన సమాచారాన్ని బట్టి మేము సాక్షులమయ్యాం. రెండో విషయం, స్తోత్రం, 24వ అధ్యాయం లూకా సువార్త 33వ వచనం.
ఆ గడియలోనే
ఆ గడియలోనే, అంటే అప్పటికప్పుడే, ఇమ్మీడియట్లీ లేకపోతే వెంటనే వారు లేచి,
వారు లేచి యెరూషలేము తిరిగి వెళ్ళగా,
అంటే యెరూషలేమును వదిలిపెట్టి వచ్చారు, ఇప్పుడు యెరూషలేముకు తిరిగి వెళ్ళారు. స్తోత్రం. ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఇక యేసు లేడు, యేసు తిరిగి రాడు, యేసు కనిపించే అవకాశం లేదు, యేసును మిస్ అయిపోయాము అనే భావనలో ఈ అమ్మాయికి వెళ్ళిపోదాలండి, యెరూషలేములో ఉంటే ఆయన జ్ఞాపకాలు అవి వేధిస్తుంటాయి, యెరూషలేములో ఉంటే సేఫ్టీ లేదు, ఎంఐలో ఉంటే బాగుంటుంది అనుకుని వెళ్తున్నారు. వాళ్ళు వెంటనే తిరిగి వచ్చారు. ఇద్దరు శిష్యులు తిరిగి రావడాన్ని బట్టి వాళ్ళు సాక్షులయ్యారు. స్త్రీలు చెప్పిన దానిని బట్టి సాక్షులయ్యారు. రెండోది, శిష్యులు తిరిగి రావడాన్ని బట్టి సాక్షులయ్యారు. మూడోది, 1వ అధ్యాయము 3వ వచనం, అపోస్తల కార్యములు.
ఆయన శ్రమపడిన తరువాత
ఆయన సిలువ శ్రమ పడిన తర్వాత, సిలువ మరణం అనుభవించిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత
40 దినముల వరకు
40 days తిరిగి లేచిన తర్వాత 40 days తర్వాత వరకు వారికి అగపడచ్చు.
వారికి కనపడుతూ దేవుని రాజ్యము గూర్చియు బోధించుతూ అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
అనేక ప్రమాణాలను చూపి తన్ను తాను సజీవునిగా కనబరుచుకున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అనేకమైన ప్రమాణాలు చూపించాడు. యేసు ప్రమాణాలను చూపించాడు కాబట్టి వీళ్ళు సాక్షులయ్యారు. యేసు ప్రభు, బాబు నేను లేచాను రా నాయనా, తోమాకు చెప్పాడు, ఇదిగో ఎందుకు అవిశ్వాసిగా ఉంటున్నావు, నన్ను నమ్మవయా, నేను లేచాను, స్త్రీలు చెప్పిందాన్ని నువ్వు ఎందుకు నమ్మలేదు అని వాళ్ళని గద్దించాడు. నీకు ఇంకా అనుమానం ఉందా, ఇదిగో రా, నా అరచేతిలో వేలు పెట్టు, నా పక్కలో చేయి ఉంచు, లేదు ప్రభువా, నా ప్రభువా, నా దేవా అని పశ్చాత్తాపడ్డాడు. సందేహించు తోమా, డౌటింగ్ థామస్ అలా చేశాడు. మూడోది, యేసు చూపించినట్టు ప్రమాణాలను బట్టి వాళ్ళు సాక్షులయ్యారు. మేమందరము దీనికి సాక్షులము, ఈయనకు సాక్షులం, పునరుత్థానుడైన యేసుకు సాక్షులం. స్తోత్రం. స్త్రీలు చెప్పిన దాన్ని బట్టి సాక్షులు, శిష్యులు తిరిగి రావడాన్ని బట్టి సాక్షులు. మూడోది, యేసు ప్రభువే ప్రమాణములు చూపించాడు కాబట్టి, రుజువులు చూపించాడు, నిదర్శనాలు చూపించాడు కనుక, తను తాను సజీవుడుగా కనబరుచుకున్నాడు కనుక యేసు ఆ మాటలు బట్టి వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములో 1వ అధ్యాయము 9వ వచనం.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా
ఈ మాటలు చెప్పి వారు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అని కాదు, వారు చూస్తూ ఉండగా, అనగా వారి కనుల ఎదుట
ఆయన ఆరోహణమాయెను.
ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. He ascended into the heaven. పరలోకానికి, ఆకాశానికి ఆయన ఎక్కిపోయాడు. ఎక్కి రమ్ము అనేటువంటి ఒక పిలుపు ఆయనకి మాత్రమే వినబడింది. ఆ తండ్రి యొక్క పిలుపు ప్రకారం ఆయన పైకి వెళ్ళిపోయాడు. స్తోత్రం, హల్లెలూయా.
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
ఆయన ఆరోహణను చూసిన వాళ్ళు, ఆయనను బట్టి కలిగిన అనుమానాన్ని తీర్చుకున్నవారు, అబలలు చెప్పినట్టు మాటను అంగీకరించిన వాళ్ళు, అనుచరులు చెప్పినట్టు మాటను వాళ్ళు తిరిగి రావడాన్ని బట్టి, ఇన్ని నాలుగు ఆధారాలను బట్టి వాళ్ళు చెప్తున్నారు, మేము సాక్షులము, we are the witness. యేసుప్రభు తిరిగి లేవలేదండి, ఆయన దేహాన్ని ఎవరు ఎత్తుకొని పోయారు, లేకపోతే ఆయన శరీరం కుళ్ళిపోయిందంటే మేము ఒప్పుకోం, సారీ, మీరు ఎవరైనా ఒప్పుకుంటారేమో, కీర్తన గ్రంథంలో అలా లేదు, ధర్మశాస్త్రంలో అలా లేదు అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఒక చిన్న విషయం నేను చెప్పి ముగించేస్తాను. నేను ఇక్కడ రాసుకోలేదు, రాసుకోవాల్సింది, కానీ టైం లేక సరిపోతుందో, 5వ పాయింట్ సరిపోతుందో లేదో అనే ఉద్దేశంతో నేను ప్రస్తావించలేదు. అయినప్పటికీ నాకు మరలా గుర్తొస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం. వాళ్ళు ఎందుకు సాక్షులు అయ్యారు చదవాల్సిన అవసరం లేదు.
అయినను.
వాళ్ళు ఎందుకు సాక్షులు అయ్యారంటే ఆయన శక్తిని పొందుకున్నారు కనుక సాక్షులయ్యారు. దీనికి మేము సాక్షులమండి. దేనికి? ఆయనకు. ఎందుకు సాక్షులు? స్త్రీలు చెప్పిన దాన్ని బట్టి సాక్షులు, శిష్యులు తిరిగి రావడాన్ని బట్టి సాక్షులు, యేసు ప్రమాణాలు చూపించడాన్ని బట్టి సాక్షులు, యేసు ఆరోహణమై వెళ్ళిపోయడం అనేది చూశారు. వాళ్ళ ఊహ కాదు, బహుశా యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయి ఉంటాడేమో అనుకోలేదు వాళ్ళు. వాళ్ళ కనుల ఎదుట ఆయన ఆరోహణమయ్యాడు. ఐదోది, ఆయన శక్తిని అనుగ్రహించాడు కాబట్టి వాళ్ళు సాక్షులయ్యారు. అక్కడ లేని వాళ్ళు కూడా సాక్షులయ్యారు. ఈ దినాల్లో మనం కూడా యేసు సాక్షులుగా ఉంటూ ముందుకు సాగడానికి ఆయన మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.